గోల్డ్ రేట్లు మళ్లీ క్రమంగా పుంజుకుంటున్నాయి. నవంబర్ నెల ఆరంభం నుంచి తీవ్ర ఒడిదుడుకుల నడుమ కదలాడుతున్న బంగారం రేట్లు ఈ వారంలో సడన్ షాక్ ఇచ్చాయి. వరుస సెషన్స్ లో ఊహించని విధంగా పై పైకి పోయాయి. బంగారం ధరల్లో వరుసగా ఐదో రోజు పెరుగుదల కనిపించింది. నిన్నటితో పోల్చితే ఈ రోజు Gold Rate ఓ range లో పెరిగింది. ఈ ఒక్క రోజే తులం బంగారం రేటు 800 రూపాయలు పెరగడం గమనార్హం. నేడు గోల్డ్ ధరలు చూసి జనం షాక్ అవుతున్నారు. ఇవాళ హైదరాబాద్ మార్కెట్లో 24 క్యారెట్ గోల్డ్ తులానికి 78,820 రూపాయలకు లభిస్తోంది. 22 క్యారెట్ Gold Rate చూస్తే 72,250 రూపాయలకు దొరుకుతుంది. దేశంలో అన్ని ప్రధాన నగరాల్లో దాదాపు ఇవే రేట్లున్నాయి. కాగా రాబోయే కొన్ని నెలల్లోనే Gold Rate ₹1,00,000 దాటే అవకాశం ఉందని నిపుణులు అంటున్నారు. అంతర్జాతీయ పరిణామాలు, గోల్డ్ డిమాండ్ను బట్టి రేట్లు మారుతూ ఉంటాయి. ఇండియాలో బంగారానికి ఎప్పటికప్పుడు డిమాండ్ పెరుగుతూనే ఉంది. కాబట్టి గోల్డ్ రేట్లలో భారీ మార్పులు వస్తున్నాయి. సరిగ్గా ఇలాంటి పరిస్థితుల్లో గోల్డ్మన్ సాక్స్ వేసిన అంచనాల జనాలకు షాకిస్తోంది. వచ్చే ఏడాది గోల్డ్ రేట్లు ఎలా ఉండబోతున్నాయో చెప్పింది గోల్డ్మన్ సాక్స్. 2025లో బంగారం ధర ఆకాశాన్ని అంటుతుందని పేర్కొంది. సెంట్రల్ బ్యాంక్ బంగారం కొనుగోళ్లు, యుఎస్లో వడ్డీ రేటు తగ్గింపు కారణంగా బంగారం ధరలు వచ్చే ఏడాది మళ్లీ రికార్డు స్థాయికి చేరుకోవచ్చు. గోల్డ్మన్ సాక్స్ నివేదిక ప్రకారం అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ బంగారం ధర డిసెంబర్ 2025 నాటికి $3,000 చేరుకుంటుంది. అంటే భారతదేశంలో బంగారం ధర 1,00,000 రూపాయలవుతుంది. మరోవైపు వెండి ధరల్లో కూడా కీలక కదలికలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం సిల్వర్ రేట్ కిలోకు లక్షకు పైగా పలుకుతోంది. రాబోయే ఏడాది కాలంలో వెండి ధరల్లో కూడా భారీ మార్పు చూడబోతున్నామని చెబుతున్నారు విశ్లేషకులు.